జగన్ కుట్రలతో ప్రకాశం బ్యారేజీ గేట్ల వద్ద బోట్లను తీయడం కష్టంగా మారిందని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. 3 బోట్లను గేట్ల నుండి తొలగించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామన్నారు ఆయన. కాకినాడ నుండి మరో బృందాన్ని రప్పించామంటున్న మంత్రి నిమ్మల రామానాయుడుతో మా ప్రతినిధి Srinivas face to face.
ప్రకాశం బ్యారేజ్ పనులు కూడా మంత్రి నిమ్మల రామానాయుడు దగ్గర నుండి పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఆయన ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్ల పనులు ఎట్లా సాగుతున్నాయి సార్?
ఏదైతే బోట్ల వెలికితీత కార్యక్రమం గత 2 రోజుల నుంచి కూడా సాగుతూ ఉంది. అయితే ఈ బోట్లు బాగా హెవీగా దగ్గర దగ్గర 200 నుంచి 300 టన్నుల ఇసుకను ట్రాన్స్పోర్ట్ చేయడానికి డ్రెడ్జింగ్ మిషన్లతో సహా సామర్థ్యం ఉండేటువంటి విధంగా భారీగా ఉన్నటువంటి పరిస్థితుల్లో దీన్ని వెలికి తీయాలని అంటే ఆ బోట్ని లాగుతూ ఉంటే దానికి మళ్ళీ అదనంగా ఇంకొక 2 బోట్లు కూడా కలిపి 3 బోట్లు కలిపి లంకి ఉండడం ద్వారా దగ్గర దగ్గర 40-50 టన్నులు ఉన్నటువంటి బోటల్లో 3 బోట్లు కలవడంతో 150 టన్నులు అవుతుంది. దాంతో దాన్ని మూవ్ చేయడం కష్టమవుతుందని ఆ బోట్ని బ్రేక్ చేయాలని ఇట్ల కింద అనుకున్నటువంటి పరిస్థితి. దాన్ని కూడా 2 రోజుల నుంచి ఎవరైతే డైవర్స్ వచ్చి వైజాగ్ నుంచి కాకినాడ నుంచి వచ్చి వాళ్ళు కూడా కట్ చేస్తూ ఉన్నారు. అది వేళ అబ్బులు ఆయన కూడా కచ్చలూరులో బోట్ తీసినటువంటి నేపథ్యం ఆయన ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పుడు వాటర్ ఫ్లో తగ్గింది, ఎందుకంటే మొన్నటిదాకా 2 లక్షలు ఇన్ఫ్లో వచ్చేది, ఇప్పుడు 30-50 వేలు క్యూసెక్కులు మాత్రమే ఉంది. కాబట్టి లోకల్గా కొన్ని బోట్స్ని కూడా అరేంజ్ చేసి ఆ బోట్ని మూవ్ చేద్దాం, ఇంకా కటింగ్ అవుతే ఇంకా కొంచెం లేట్ అయ్యేటువంటి విధంగా ఉంది కదా అని చెప్పి ఇట్లా మల్టిపుల్గా ఆలోచన చేసి పనిచేస్తున్నాం.
ఏదైతే నిమ్మల రామానాయుడు గారు చెప్తున్నారు, ఖచ్చితంగా ఈ బ్యారేజ్ వద్ద పనులు కూడా మొత్తం ఏదైతే బోట్లు ఉన్నాయో వాటిని తొలగించే ప్రక్రియ కొనసాగుతుందని చెప్పారు. ప్రత్యేక నిపుణులు ఇక్కడ రప్పించి కూడా ఇక్కడ బోట్లను పూర్తి స్థాయిలో తొలగిస్తామని చెప్పేసి కూడా మంత్రి రామానాయుడు చెప్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద ఏదైతే బోట్లు ఉన్నాయో ఆ బోట్లను కూడా ఖచ్చితంగా అది తీయడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది. కానీ ఇందులో నిపుణులు ఎవరున్నారో వాళ్ళని కూడా రప్పించి కూడా ఈ 3 బోట్లను తొలగించే ప్రక్రియ కొనసాగుతుందని చెప్పేసి ఇరిగేషన్ శాఖ మంత్రి రామానాయుడు చెప్తున్నారు. కెమెరామెన్ ప్రవీణ్తో శ్రీనివాస్, ప్రకాశం బ్యారేజ్ వద్ద నుంచి.